మనకున్న మంచి మహిళా దర్శకురాల్లో నందిని రెడ్డి ఒకరు. ఆమెకు రొమాంటిక్ కామెడీ అంటే చాలా ఇష్టం. రోమ్కామ్లు ఒత్తిడి లేనివి, సరదాగా ఉంటాయి మరియు పునరావృత విలువను కలిగి ఉంటాయని ఆమె భావం. రొమాన్స్ మరియు హాస్యం కలిస్తే సినిమా ఎప్పుడూ ఆహ్లాదకరంగా ఉంటుందని ఆమె నమ్మకం. తెలుగులో మనకు పెద్దగా రొమాంటిక్ కామెడీలు లేవు. అందుకని రొమాంటిక్ కామెడీ రాయాలనుకున్నారు. అలా మొదలైందికి మొదటి బీజం అలా పడింది. ఈ సినిమాకి మొదట అనుకున్న టైటిల్ ప్రేమ తొక్కతోలు. అబ్బాయి అమ్మాయి అందాన్ని చూసో లేక ఒక అమ్మాయి అబ్బాయి హీరోయిజం చూసో రెగ్యులర్గా కలిసే విధంగా కాకుండా ఒక సంక్షోభ పరిస్థితిలో కలిస్తే ఆసక్తికరంగా ఉంటుందని ఆలోచనతో హీరో హీరోయిన్లు మొదటిసారి పెళ్లి రిసెప్షన్లో కలిసినట్టుగా ప్లాన్ చేసిందంట.
నీ బతుకు గురించి ఆలోచిస్తుంటే వాంతి వస్తుందిరా. అదే లేడీస్ సైడ్ సైడ్ సైడ్. పెళ్లిలో అడ్డమైన గడ్డి ఫ్రీ కదా అని ఫుల్గా మెక్కితే ఇలాగే ఉంటుంది. ఏ పడతావు. ఓ ఓ ఓ ఎక్కడో మందు స్మెల్ వస్తుంది. నా ఎవరబ్బా?
సన్నివేశాలు, పాత్రలు ఆమె జీవితంలోని అనుభవాల నుండి మరియు ఆమె గమనించిన వ్యక్తుల నుండి రావాలని కోరుకుంది. ఆ జోన్ స్పేస్లో ఉండటానికి ఆమె ఆ కాలంలో Friends, When Harry Met Sally మరియు ఏ లాట్ లైక్ లవ్ని పదే పదే చూసింది. ఒక జత పసుపు కాగితాలపై అరవై మిన సీన్స్ ఆర్డర్ వ్రాసుకుంది. ఆమె క్లైమాక్స్లో కొంత భిన్నంగా చూడాలనుకుంది. వారి టీం మొదట ఒక సాధారణ ముగింపును ప్లాన్ చేసింది. ప్రధాన జంట మరో పెళ్లిలో కలుసుకోవడం, చక్కని సంభాషణతో చిత్రం ముగియడం. కాని ఇది ఆమెకి రొటీన్గా ప్రేక్షకులకు ముందే ఊహించదగినదిగా అనిపించింది. ఆమె ఆలోచన ప్రకారం దర్శకుడు ప్రియదర్శన్ సినిమాల్లోని క్లైమాక్స్ లాగా ఏదో విధమైన గందరగోళాన్ని సృష్టించాలి. ఇది ప్రేక్షకులను ఆశ్చర్యపరిచి వారిని ఆలోచింపజేస్తుందని, రెగ్యులర్ ముగింపు కాకుండా కొంత అనిశ్చితి, సంక్లిష్టత ఉండే క్లైమాక్స్ చిత్రానికి కొత్త పరిమాణాన్ని జోడిస్తుందని అనుకుంది. ఆమె సినిమాను నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లాలనుకుందట. అందుకని మరో లేయర్ అవసరమని అనిపించి ఆమె తొలి రోజుల్లో చూసిన ఇన్ జులై అనే సినిమాని రిఫరెన్స్గా తీసుకుని ప్రొఫెషనల్ కిడ్నాపర్గా ఉండే జాన్ అబ్రహం అనే క్యారెక్ట్ని క్రియేట్ చేసింది. అతనిలోని హ్యూమన్ యాంగిల్ని చూపించి హాస్యాన్ని పండించాలని ప్లాన్ చేసుకుంది.
అయ్యో అన్నట్టు ఆ జాన్ గన్ చంపేశా.
అలా చెప్పావేంట్రా?
ఆల్రెడీ చచ్చిపోయినండి, మళ్ళీ ఎవడు చంపలేడుగా, అందుకే అలా చెప్పాను.
Thank you, thank you so much బామ్మర్ది.
నీ ఎవడ్రా నీకు బామ్మర్ది?
అదే మీ అక్క మంగళసూత్రం కాపాడావు కదా బామ్మర్ది.
ఆ పాత్రకి ఆశిష్ విద్యార్థి ఆమె చాయిస్ కానీ వ్యక్తిగతంగా తెలిసిన ప్రకాష్ రాజ్ని ప్రయత్నించారు. ప్రకాష్ రాజ్కి ఆ క్యారెక్టర్ బాగా నచ్చిందని, అయితే ఆరెంజ్ సినిమాలో అలాంటి క్యారెక్టర్లో నటిస్తున్నానని చెప్పడం వలన తర్వాత ఆశిష్ విద్యార్థిని ఫైనలైజ్ చేశారు. తాగుబోతు రమేష్ క్యారెక్టర్ గురించి ఆమె ఏమి చెప్తారంటే, ఐసీఏ సినిమాలో స్క్రాట్ క్యారెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం. స్క్రాట్ పాత్రకు మంచు యుగం కథతో సంబంధం లేదు, కానీ గందరగోళాన్ని సృష్టిస్తుంది. నా సినిమా కోసం అలాంటి పాత్రనే క్రియేట్ చేయాలనుకున్నాను. రిసెషన్ వలన దెబ్బ తగిలి ఉన్న కుర్రాడి క్యారెక్టర్ బెటర్ అని నిర్మాత దాము సూచించారు. మనకి తాగుబోతు క్యారెక్టర్ ఉండాలని రచయిత భూపాల్ అన్నారు. రెండు కలిపితే వచ్చిన క్యారెక్టర్ సాఫ్ట్వేర్ గౌతమ్. ఆ క్యారెక్టర్కి రమేష్ని సజెస్ట్ చేసింది భూపాల్.
ఎస్, పెళ్లి కూతురు కిడ్నాప్, వెరీ గుడ్ జాబ్. మీరు ఫిక్స్ అయిపోండి, నేను ఫిక్స్ అయ్యాను. ప్రొసీడ్ తమ్ముడు, కిడ్నాప్ చలో.
అయ్యయ్యో, ఏంటి anti climax?
Hello hello sir, please ఎక్స్క్యూజ్ మీ, మిమ్మల్ని కమాన్ గెట్ ఇన్.
ఈడెవడు?
ఏ మెల్ల, ఏ పడిపోతావు. అదే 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 అరే అరే పెళ్లి కూతురు కిడ్నాప్ అయిపోయిందా?
కిడ్నాపా?
నీ తెలియ తమ్ముడు, పెళ్లి కూతురు ఫ్రెండ్స్ కిడ్నాప్ చేయడానికి వచ్చారు హైదరాబాద్ నుంచి. అది వాళ్ళే.
అంటే?
కామే.
క్లైమాక్స్ ముందే అనుకున్నట్టుగా ప్రియదర్శన్ సినిమాల్లో లాగా గందరగోళం ఉండాలి. చాలా పాత్రలు, లింక్లు మరియు థ్రెడ్లు ఉన్నందున క్లైమాక్స్ షూటింగ్ కొంచెం కష్టమైందని అప్పుడు రైటర్ అనిల్ రావిపూడి చక్కటి సహకారం అందించాడట. ఫైనల్గా సినిమా గురించి ఆమె ఏమీ అన్నారంటే, సినిమాకి ప్రధాన బలం ఏమిటంటే నా నటీనటులు ఎలా ఉన్నారో అలా ఉండనివ్వడం. ఒక నటుడు నటి వ్యక్తిత్వం నుండి పాత్రను తీసుకోవాలని నేను కోరుకున్నాను. ప్రతి నటుడికి మూడు నుండి నాలుగు షేడ్స్ ఉంటాయి, అవి ఆ పాత్రను గుర్తించగలవు. దర్శకుడిగా నేను దాన్ని తట్టుకోవాలి. నాని మరియు నిత్య పోషించిన పాత్రలు వారి నిజ జీవితంలోని పాత్రలను పోలి ఉంటాయి. అందుకే తమ జీవితాల్లో ఇలాంటి పరిస్థితి వస్తే ఏం చేస్తామంటూ చర్చించుకునేవారు. నేను పక్కకు తప్పుకున్నప్పుడల్లా నన్ను ట్రాక్లోకి లాగేవారు. ఒకరు తన అహాన్ని పక్కన పెట్టి జట్టుపై విశ్వాసం కలిగి ఉంటే అత్యుత్తమ అవుట్పుట్ పొందుతారు. అలా అత్యుత్తమ అవుట్పుట్తో వచ్చి సూపర్ హిట్ అయిన సినిమా ala modalaindi. అందరూ చూసే ఉంటారు. మళ్లీ చూసినా బోర్ కొట్టని సినిమా. ఓటీటీలోనో యూట్యూబ్లోనో ఉంటుంది. మళ్లీ ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి.